పొద్దుటి నుంచి అన్ని ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము, అఘోరి ఘోరాలు అని చెప్పేసి చేతబడులు చేసి అమ్మాయిల్ని ఎత్తుకెళ్తుంది అండ్ వాళ్ళని మీద వశీకరణ చేస్తుంది, లబోదిబోం అంటూ చాలామంది బాధితులు వస్తున్నారు అనే వార్తలు అయితే చదివాం. అసలు దీంట్లో నిజమెంత? సి ఎప్పుడైనా సరే ఏ వార్త అయినా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఒకరి వర్షన్ విన్నప్పుడు అవతల వాళ్ళ వర్షన్ కూడా వినాలి. ఆ రెండు విన్న తర్వాత ఏదైతే మంచి ఏది చెడు అనేది ఇంకా అది కాలం నిర్ణయిస్తుంది, మనకు కూడా అర్థమైపోతుంది. బేసిక్గా చెప్పాలి అంటే చూసేవన్నీ కూడా అంటే I mean ఇప్పుడు అదేదో సినిమా మనకి రాజమౌళి గారి సినిమా నల్లనివన్నీ పాలు కాదు తెల్లనివన్నీ నీళ్ళు కాదు అన్నట్లుగా అసలు ఏం జరిగిందో కనుక్కుందాం. మనతో పాటు అఘోరి ఉంది అండ్ అలాగే శ్రీవర్షిని కూడా ఇక్కడే ఉంది స్టూడియోలో. నమస్తే అండి.
హర హర మహాదేవ్ జై శ్రీ.
హర హర మహాదేవ్, జై శ్రీకాళి, అఘోరి నమ, గురుదత్త నమ, అఘోరి కాళీ నమ.
ముందు నీతో కాదు, నేను వర్షినితో స్టార్ట్ చేస్తా. వర్షిని నిన్ను ఎప్పుడు ఎత్తుకెళ్ళింది ఈవిడ?
అమ్మ నన్ను ఎప్పుడు తీసుకెళ్ళేదండి, నేనే వచ్చాను.
అంటే ముక్కు మీద కర్చీఫ్ పెట్టి తీసుకెళ్ళిందా, లేక కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్ళిందా, నువ్వు పడుకుంటే మొత్తం ముసుకేసి కట్టేసి పట్టుకెళ్ళిందా?
అవన్నీ కలలోనా?
అంటే నిన్ను ఎత్తుకెళ్ళారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి.
లేదండి, అమ్మ అయితే నన్ను ఎలాగో తీసుకెళ్ళలేదు, కర్చీఫ్ పెట్టి మూట కట్టుకుని తీసుకెళ్ళలేదు. నా అంతటా నేనే ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్ వరకు ఒక్కదాన్ని జర్నీ చేసుకుంటూ వచ్చి అమ్మని కలిసాను.
నాకు తెలిసి వర్షిని ఈవిడ కలవక ముందు నుంచే నీకు ఈ వీటి మీద ఇంట్రెస్ట్ కదా?
యా,
ఈమె ఎప్పుడు వచ్చింది నీ లైఫ్లోకి?
two months back.
కనీసం ఒక రెండేళ్ల ముందు నుంచే నీకు ఈ ఆధ్యాత్మిక చింతన.
అమ్మ టూ మంత్స్ బ్యాక్ నాకు పరిచయం అయితే టూ ఇయర్స్ బ్యాక్ నేను అఘోర దీక్షలో ఉన్నా.
అదే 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 నాకు తెలుసు, టూ ఇయర్స్ బ్యాక్ నుంచే నీకు ఇవన్నీ ఉన్నాయి.
యా,
అంటే సన్యాసం తీసుకోవాలని. అప్పుడు ఎవరు మీ గురువు?
తణుకులో రాజేష్ నాథ్ అని చెప్పని ఉన్నారు గురువు గారు.
అలా నీకు గురువు ఉన్నాడు. తర్వాత తర్వాత ఇటువైపు నువ్వు మళ్ళావు.
అవును.
అఘోరి అవ్వాలని ఉందా నీకు?
యా,
సో టైంకి రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ఫస్ట్ టైం ఒక అఘోరి వచ్చేసరికి నీకు ఇంట్రెస్ట్ వచ్చింది.
అలా అని కాదు, అమ్మ పోరాడటం పోరాటం అమ్మాయిల గురించి రక్షణ తీసుకోవడం అది బాగా నచ్చింది. సో అందుకని అమ్మతో పాటు జర్నీ చేయాలనిపించింది.
Okay fine. So నీ ఇష్టపూర్వకంగానే మీరు ఇద్దరు కలిసి ఉన్నారు తప్ప ఇదేం లేదు.
Hundred to two hundred percent నా ఇష్టపూర్వకంగానే.
next మళ్ళీ ఇదేంటో మిమ్మల్ని ఆయన సగం పురుషుడు సగం మహిళ అని నిన్నేదో పెళ్లి చేసుకున్నాడని.
అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఏముంటుందండి?
ఏమో సగం పురుషుడుగా సగం పురుషుడు సగం పెళ్లి చేసుకోవచ్చుగా.
అయ్యో అలా ఏం లేదు,
అంటే తాళికి రెండు ఉంటాయి కదా, ఒకటి కట్టొచ్చాము. అలా ఏమన్నా ఉంటుందా? నాకు తెలియదు, బేసిక్గా అడుగుతున్నా.
ఏమో నాకు తెలియదండి.
ఓకే, ఇక మన సంగతి ఏంటి వివాదాలన్నీ ఎప్పుడు?
నాన్న నేను ఒకటే చెప్తున్నా నాన్న, ఎన్ని వివాదాలు వచ్చినా ఏదొచ్చినా నా పోరాటం అయితే ఆపను. వివాదాలు అనేటివి నిజమేందో అబద్ధమేందో ఫస్ట్ తెలుసుకునే బాధ్యత ప్రజలది కూడా.
ఏది వచ్చినా దాన్ని గుడ్డిగా నమ్మడం కాదు, ఎవరు చెప్పినా నమ్మడం కూడా కాదు.
వాళ్ళ వెర్షన్ అదే, నువ్వు చెప్తే కూడా ఎందుకు నమ్మాలి?
నేను చెప్తే కూడా నమ్మద్దు, నన్ను నమ్మాల్సిన అవసరం కూడా లేదు. నేను ఫస్ట్ నుండి ఇప్పటి వరకు ఒకటే స్టాండ్ తీసుకొని నన్ను నమ్మద్దు, నా దగ్గరికి రావద్దు అనేది. కానీ ఇక్కడ ఎలా వెలివేషన్ చేస్తున్నారంటే, ఫస్ట్ ఈమెకు తాళి కట్టిన అన్నారు, తర్వాత వీళ్ళ అన్నకు తాళి కట్టిన అన్నారు. ఏంటిది? మొగోడికి తాళి నేను ఎందుకు కడతాను, ఆడపిల్లకి తాళి నేను ఎందుకు కడతాను, ఎందుకు కడతాను అంటున్నా నేను.
కట్టావా నిజంగా? మరి ఆ మాట ఎందుకు వచ్చింది?
కట్ ఏమో అదే అంటున్నా కదా, ఏదో ఒకటి ఉండాలిగా చెప్పడానికి. ఏం స్టాండ్ ఏం తీసుకుంటారు మరి?
పోనీ కట్టినా నువ్వు చెప్పట్లా, కట్టించుకున్న అమ్మాయి నువ్వు కట్టించుకున్నావా?
కట్టించుకుంటేనే కదండీ చెప్పేది. నాకెక్కడ కట్టారు అమ్మ.
ఓకే, అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం ఏంటి బేసికలీ?
ఇప్పుడైతే గురువు శిష్యు, తల్లి కూతురు.
తల్లి కూతురు బంధం అంటే ఇంక అంతకు మించి ఇంకా ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు చెప్పాలి అంటే.
ఆ!
గురు శిష్యులు అవి ఇవి అన్నా కూడా చాలామంది ఏదో తోకకూర కబుర్లు చెప్తారు.
హ్మ్.
తల్లి కూతురు సంబంధం అన్న తర్వాత కూడా ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, నాకైతే క్వశ్చన్స్ ఏం లేవు. సో సరే, ఇక్కడ తల్లి కూతురు వదిలేసే, ఆ అబ్బాయితో నీకేదో శారీరక సంబంధం ఉందని నువ్వు అంటే ఇక్కడ హాఫ్ అబ్బాయిలా పెళ్లి చేసుకున్నావు కదా, అటు హాఫ్ అమ్మాయిలా అటు పెళ్లి చేసుకున్నావని కూడా ఒక వార్త.
నేను దీనికి చాలా క్లారిటీ ఇస్తాను అన్న. ఎక్కడైతే నాకు ఇందోర్లో సర్జరీ జరిగిందో, జస్ట్ నా అంగాన్ని ఎక్కడైతే నేను సర్జరీ చేయించానో, మనం ఈ శరీరం ఉంటుంది కదా, పిన్నిస్తో గుచ్చుతాం కదా, అంత అంత మాత్రమే జస్ట్ హోల్ అనేది ఉంటుంది. ఓన్లీ యూరిన్ తప్ప బయటికి ఏది రాదు. నాకు కామమే లేదు, కామ కోరికలే లేవు, నేను ఒకరితో ఇలా ఉంటాను, ఎలా సభ్య సమాజంలో ఏ మెసేజ్ ఇద్దామని ఇది చేస్తున్నారు అనేది నాకు ఇది.
మరి వాళ్ళు నీ మీద పడాల్సిన,
డాక్టర్ డాక్టరే సర్టిఫికెట్లు ఇచ్చిండ్రు కదా,
సో ఈ అమ్మాయి మీతో రావడం ఇష్టం లేక వాళ్ళు నీ మీద చేసినటువంటి ఆరోపణల.
అంతే కదా. ఇప్పుడు నేను బలవంతం పెట్టలే, అమ్మా నా దగ్గరికి రా, నా దగ్గరికి వచ్చి సాధన నేర్చుకొని పెట్టలేదు. నా దగ్గర ఇప్పుడు ఈమెతో పాటు పదకొండు మంది, ఈమెను కలిపి పదకొండు మంది సాధన.
మరి ఒక అమ్మాయినే పట్టుకొచ్చావు, మీతో వాళ్ళందరూ.
Telangana ఆంధ్రలో ఈమె ఉంది, ఇప్పుడు నార్త్లో చాలా మంది ఉన్నారు కదా, ఇప్పుడు అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి చేపియాలి ఇంకా ఇంటర్వ్యూలు.
ఓకే, అంటే ఏంటి వీళ్ళందరినీ ఏదో నువ్వు చేతబడి చేసి తీసుకెళ్తున్నావంట, ఎలాంటి వశీకరణ అది? అంటే ఇలా నువ్వు నాతో వస్తున్నావు వస్తున్నావు వస్తున్నావు, అందరినీ వదిలేస్తున్నావు.
చేతబడి ఎవరైతే అంటున్నారో, నేను దొంగచాటున కొట్టడం, దొంగచాటులో పూజలు ఉండయి. నేను కెమెరా పెట్టి, పోలీసు వాళ్ళని పెట్టి, మీడియా వాళ్ళని పెట్టి, అందరిని పెట్టి డైరెక్ట్ చేసి నాశనం చేసే రకం నేను. కొడితే డైరెక్ట్ కొడతా అని చెప్తా, కొట్టలేదంటే కొట్టలేను, నేను కొట్టలేదు, నా వల్ల కాదని చెప్తా.
వామ్మో, అంటే అట్లా నాశనం చేయడం కూడా వచ్చా బాబాయ్?
ఆ అన్ని కూడా వచ్చు, ఓపెన్గా చెప్తా నేను. ఏదైనా ఓపెన్ బుక్, నేను ఇది పోతా అంటే పోయి చూపిస్తా కదా, అలాగే నేను కూడా అంతే. నాకు వచ్చు, కానీ నేను బ్యాడ్గా ఎప్పుడు చేయను. గుడ్
కాదు, ఓవర్ నైట్లో నేను అక్కడ తెల్లారితే ఈ టైంలో అక్కడ ఉంటా అని చెప్పి రాష్ట్రం దాటి ఎట్టబోతావు
అది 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 భగవంతునికి తెలవాలి. కానీ చెప్తున్నా కదా నాన్న,
అంటే మా కూడా చెప్పు.
అది అంత శివ,
ఓ అంటే లెస్ ఇప్పుడు ఉన్నావు, తెల్లారితే గుజరాత్ అంటావు, ఆ తెల్లారితే ఇంకో దగ్గర అంటావు, ఆ తెల్లారితే ఇంకో దగ్గర, గబగబ గబగబ గబ ఎలా వెళ్ళిపోతావు? ఫ్లైట్స్ కూడా పోవంత.
అంత పరమేశ్వరుడు.
ఓకే, సో ఇప్పుడు నీకు ఎలా ఉంది ఇప్పుడు వీళ్ళతో?
హ్మ్. నేను అమ్మతో హ్యాపీగా ఉన్నాను. మంచిగా సాధన నేర్పిస్తున్నారు.
నీకు ఈవిడితోనే ఉండాలని ఎందుకు అనిపించింది?
ఏమో మనిషి మనసన్న ఒక్కొక్క చోట ఉండదు కదా! ఎప్పుడు ఒకలా ఉండదు కదా! అలాగే నా మనసు కూడా అమ్మ వైపు మళ్ళింది. సో, అమ్మతో సాధన నేర్చుకోవాలి. సనాతన ధర్మానికి ఎంతో కొంత హెల్ప్‌ఫుల్‌గా ఉండాలని చెప్పి అనిపించింది.
లైక్ సనాతన ధర్మానికి ఏం చేయాలనుకుంటున్నావు?
ఇప్పుడు అమ్మ టెంపుల్స్ గురించి ఎలా అయితే పోరాడుతున్నారో, సో, అమ్మ ఎనకమాల ఎంతో కొంత నేను కూడా హెల్ప్‌ఫుల్ అవుతాను.
ఆవిడ కంటే ముందే రెండేళ్ల క్రితం వచ్చావు కదా, ఇప్పుడు ఆవిడ వెనకాల ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్. ఎందుకంటే అక్కడ నాకేం నేర్పించలేదు. ఎలా ఏంటనేది చెప్పలేదు. సో, అమ్మ వీడియోస్ చూసిన తర్వాత కొంచెం ఇన్‌స్పైర్ అయ్యాను. అందుకని అలా అని అమ్ అనిపించి అమ్మ దగ్గరకొచ్చా.
అలా గురువు టు గురువు మారొచ్చా? పర్లేదా?
యా యా మారచ్చు,
యాహ్!
వాళ్ళేం ఫీల్ అవ్వరా?
అలా ఏముండదు,
ఆహ్, ఆ పరంపర నుంచి బయటకొచ్చేస్తున్నానని చెప్పేసి వచ్చేయొచ్చు. వాళ్ళు పర్మిషన్ ఇస్తే, గురువు పర్మిషన్ ఇచ్చే ఇచ్చేస్తే ఏముండదు.
వీళ్ళ వీళ్ళు యాక్సెప్ట్ చేయాలిగా మళ్ళీ ఈ పరంపర వాళ్ళు.
చేయొచ్చు, అలా ఏం అలా చాలా మంది ఉన్నారు.
అమ్మ
లే అలా ఏముండదు.
అట్లా ఏముంటుంది అంటే వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ అదేదో మాకేమో ఏమీ తెలీదు మీకేం మొత్తం అన్నీ తెలుసా అని అలా ఫీల్ అవ్వరా?
ఇది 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 హిమాలయస్ది, ఇది ఎవరికి చెందదు, ఇది ఇదంతా చాలా డిఫరెంట్ ఉంటుంది మా దాంట్లో.
ఓకే ఓకే, నాకు లోకల్ గురువు వద్దు, నేషనల్ గురువు కావాలని వెళ్ళావు సింపుల్గా చెప్పాలంటే,
యా
యాహ్!
అంతేగా? అని ఈవిడ డైరెక్ట్ అక్కడ నుంచి వచ్చింది, అక్కడ నుంచి వచ్చిందని చెప్పినందుకు అంతే కదా.
అలాగే అనుకోండి. అంతే.
ఏంటి కట్టుబొట్టు మొత్తం మారింది ఈ గెటప్?
చెప్తున్నా కదా నాన్న, సభ్య సమాజంలో పోరాటంలోకి వచ్చినాం. ఇప్పుడు నేను బట్ దిగంబరాలుగా ఉన్నాను. దిగంబరాలుగా ఎక్కడ నేను సాధన శ్మశానంలో కానీ లేకుంటే ఎక్కడికి వెళ్ళి ఏ సాధనలో ఎలా ఉండాలో అలా ఉంటున్నాను. బయటకు వచ్చినప్పుడు ఇక కొంతమంది ఇరిగేషన్ చేశారు, వాళ్ళ గురించి కాదు, బట్ నన్ను నమ్ముకున్న వాళ్ళు నా దగ్గరికి వచ్చే, నన్ను నమ్ముకొని కష్టంతో వచ్చే వాళ్ళకు కూడా మనం కొద్దిగా ఒక రకంగా అని నేను అమ్మవారి రూపం కాబట్టి అమ్మవారి రూపంలో నేను కనిపిస్తున్నాను.
సో అమ్మవారి రూపం అమ్మవారి,
ఇప్పుడు అందరు కోరుకున్నది బట్టలు వేయండి బట్టలు వేయండి అని ఎగిరారు కదా, వేసినాం. ఇప్పుడు మళ్ళీ ఏదో పట్టుకొని వచ్చారు. ఇక్కడ మారుతుంది నాన్న సొసైటీ, మారదు. ఒకటి కాకపోతే ఇంకోటి అంటారు.
సో ఒకరి కోసం మారావు మరి.
ఒకరి కోసం మారలే నేను, నన్ను నమ్ముకున్న భక్తుల గురించి నా గురువు ఆజ్ఞతో నేను మారు డ్రెస్ వేయడం జరిగింది. నాకు ఇప్పుడు అడిగితే నేను ఇప్పుడు తీసేస్తాను, నన్ను ఎవడు అడుగుతాడు?
సో అమ్మవారి రూపం అమ్మవారి రూపం అనుకుంటున్నావు, నిన్ను నమ్మి ఈ అమ్మాయి వచ్చింది.
యా
అలాగే ఈ అమ్మాయితో పాటు ఆ పదకొండు మంది వచ్చారు.
యా
ఆ ప మిగతా పది మందితో ఇలాంటి వివాదాలు లేవా?
ఎవరితో ఉండయి. ఎందుకు వివాదాలు వచ్చినాయి అనేది కూడా అదే అదే వీళ్ళు అన్నలు చేస్తున్నారు.
వాళ్ళ వాళ్ళు ఈ అమ్మాయి దగ్గర ఎందుకు వచ్చింది?
ఇక్కడ ఇప్పుడు జరిగేది ఎప్పుడు టూ మంత్స్ నుండి కాని వివాదం ఎందుకు ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి అవుతుంది మరి?
ఇప్పుడు నేను చెప్పేదొకటే. అమ్మ ఇంటికొచ్చి ఉన్నప్పుడు బానే చూసుకున్నారు, ప్రేమగా ఉన్నారు. అప్పుడు లేని గొడవలు, అప్పుడు లేని పగలు ఇప్పుడెందుకొచ్చినియి?
అమ్మాయి మొత్తానికి నేను ఇది అఘోరి తత్వంలోకి వెళ్ళిపోయి మొత్తం సాధనలే లీలమైపోయి నెలకు ఒక ఐదు రోజులు ఆరు రోజులు వస్తా అని ఎప్పుడైతే ఇంట్లో చెప్పిందో అప్పటి నుండి వీళ్ళకు
వెళ్తున్నావా ఇంటికి
లేదు.
మొన్న వెళ్ళింది కదా,
ఇప్పుడు?
ఇప్పుడైతే మొన్న వెళ్ళాను.
అప్పుడే జరిగిందిగా మొత్తం జరగాల్సిందంతా.
హ్మ్.
అక్కడ నుండి స్టార్ట్ అయింది.
అవును.
వెళ్ళింది, వాళ్ళు కట్టుదిట్టమైన చేశారు.
నువ్వు వెళ్ళావా? ఎవరన్నా వచ్చి నేను తీసుకెళ్ళారా?
ఆహ్, ఎవరైతే పెంచిన అన్నయ్య అని చెప్పాను కదా! విష్ణు. ఆయనొచ్చి బలవంతంగా తీసుకెళ్లారు.
బలవంతంగా నువ్వు ఎలా వెళ్ళావు?
అమ్మ దగ్గర అంటే లాక్కొని తీసుకెళ్లారు.
ఇంటికి కాబట్టి, మా అన్నయ్య కాబట్టి అని వెళ్ళావు.
హ్మ్. సో, మీ మమ్మీ నాన్న మీ మమ్మీ డ్యాడీ ఏడుస్ ఏడుస్తున్నారు అని చెప్పనంటే, ఓకే. ఒకసారి వాళ్ళకి కూడా కనిపించేసి క్లారిటీగా చెప్పేసొద్దాం అని చెప్పి వెళ్ళాను.
సో
అక్కడికెళ్ళిన తర్వాత పరిస్థితులు నాకేదో మందు పెట్టిందని చెప్పి వాళ్ళేవో ఆహ్, అలాంటి డ్రింక్స్ అవి ఇచ్చారు. తాగాను. అని నిరూపించుకోవాలి కదా! నాకు ఎటువంటి మందులు లేవు. నేను బానే ఉన్నానని చెప్పి. అందుకని
ఏంటి ఏం టెస్ట్లు అవి?
ఏవో మరుగు మందులు మజ్జిగలో, పాలల్లో కలిపి ఇచ్చారు. అవి తాగిన తర్వాత నాకు ఫుల్ వామిటింగ్స్, మోషన్స్ డే అంతా.
అదేం అలా వాంతులు మోషన్లు అయితే వీళ్ళు ఏదో పెట్టారనా?
అని వాళ్ళంట. అండ్ అలాగే నా అరిచేతుల్లో ఆహ్, మునగాకు పసర. అది పోస్తే గెడ్డ కడతదంట మందుంటే. అది కూడా పోసి చూసారు. నార్మల్‌గానే ఉంది.
ఓకే, అది పని చేయలేదేమో.
నాకు ఎటువంటి మందులు పెట్టలేదు. ఎటువంటి వశీకరణ జరగలేదు. ఎటువంటి చేతబడి జరగలేదు.
సో నీ ఇష్ట ప్రకారంగానే నువ్వు వచ్చావు.
యాహ్! ఎవ్వరి బలవంతం లేదు.
పైగా నువ్వు
ఎవరి ఫోర్స్ లేదు. నా ఇష్టానుసారం వచ్చాను.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అన్న, నేను చేయాలనుకుంటే డైరెక్ట్ చెప్పి చేస్తా. ఇలా వశీకరణ చేసి ఆడపిల్లలను తెచ్చుకొని ఓ ఏదో దేశాలకు అమ్ముతున్నట, ఏ దేశాలకు ఎంతమందికి అమ్ముతున్నా అది కూడా నిరూపించండి మరి, అంతే కదా. నిరూపించాల్సిన అవసరం కూడా ఉంది ఎవరైతే వెలిగేషన్ చేస్తున్నారో వాళ్ళు.
సో ఇదే అమ్మాయిని నువ్వు మళ్ళీ ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత కూడా ఇలాగే చూపించగలవు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడు తను కూడా ఇంకా కొంచెం సీనియారిటీ పొందిన సాధ్విలాగా అయ్యిద్దేమో మేబీ. అలా అవ్వాలనేది నీ కోరిక, హిమాలయాల్లో తపస్సు చేయాలనేది నీ కోరిక.
యాహ్!
ఎందుకు కలిగింది అసలు ఇది?
అం అంటే అంత పీక్స్ కాకపోయినా గాని ఎంతో కొంత నేర్చుకుంటాను కదా!
ఎట్లా అంటే బీటెక్ సెకండ్ ఇయర్ నువ్వు, అవునా?
ఆ! హ్మ్.
ఈ ఈ వయసులో ఎందుకు ఇది కలిగింది అంటే దేన్ని చూసి ఏదో చూడాలి కదా సంథింగ్.
ఆహ్, నేను చిన్నప్పటి నుంచి శివయ్యకి భక్తురాలిని.
ఓకే,
సో, అలాగా ఆహ్, కొన్ని కొన్ని అఘోరా వీడియోస్ చిన్నప్పటి నుంచి చూస్తాను నేను. ఆహ్, నాకు సెవెంటీన్, ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడే కొంచెం ఇంట్రెస్ట్ అనేదొచ్చింది. అయితే ట్వంటీ వన్ ఇయర్స్‌కి ఈ దీక్ష అనేది తీసుకున్నాను. అంటే మంచి గురువు కోసం చూస్తూ చూస్తూ ఈయన ఓకే అనిపించి ఆహ్, చాలామంది చెప్పారు. ఈయన దగ్గర సాధన బావుంటది అని చెప్పి. అలా తీసుకోవడం జరిగింది.
నీకు లైంగిక కోరికలు వాంఛలేని లేవు.
లేవు. నేను పెళ్లి కూడా వద్దని చెప్పి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకున్నాను. వాళ్ళు ఓకే అన్నారు.
అలాంటి కోరికలు నాకేం
అబ్బాయి మీద మోజు కానీ ఇంకా ఏమీ లేవు నీకు బేసిక్
ఎవరు ఏ అబ్బాయి కనిపించినా నా సోదరుడు, నా నాన్న, అన్నయ్య.
అంతే. మరి ఈ వివాదాలు చూసినప్పుడు ఇట్లాంటి వార్తలు విన్నప్పుడు ఏమనిపిస్తుంది నీకు బేసికల్లీ?
జనాలు ఏదైనా ఒక మ్యాటర్ దొరికితే పది రోజులు మాట్లాడుకుంటారు. నెగెటివ్ అయినా, పాజిటివ్ అయినా అది మాత్రం పోర్ట్రే చేయాల్సిందే వాళ్ళు. అది ఇంక వాళ్ళకే వదిలేస్తాను నేను. దాని గురించి పట్టించుకుని అదే మైండ్‌లో రన్ చేసుకుంటూ
నేను పిలవడానికి కూడా కారణం అదే. బేసిక్గా ఏంటంటే ఇంత చండాలమైన ఆరోపణలు ఎదుర్కొంటే నాకు నచ్చినది ఏంటంటే యాక్చువల్ చెప్పాలి పిలవడానికి కారణం లోకులు కాకలు ఏమవుతారు వాగుతారు, మనం మనం కాదు కదా అన్నట్లుగా తీసి వెళ్తున్నారు మీరు.
హ్మ్. హ్మ్.
ఈ తత్వం ఎక్కడ తగిలింది నీకు?
ఇంకా ఎంత జనాల్ని చూస్తూ ఉన్నాము కదా! నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మాట్లాడిన మాట్లాడినట్టే ఉంటారు. పైకి నటిస్తూ ఉంటారు.
ఫ్యూచర్లో కూడా నీకు ఎప్పుడన్నా మళ్ళీ మీ అన్నయ్య వచ్చి నువ్వు అమ్మ నాన్న ఏడుస్తున్నారు రా అంటే
హ్మ్. నా ప్రాణం పోయేంత వరకు నేను అమ్మతోనే ఉంటాను. వాళ్ళతో అస్సలు వెళ్ళను.
వాళ్ళతో అంటే కన్నారు కదమ్మా.
నేను ఫోన్‌లు మాట్లాడతాను. వాళ్ళు వాళ్ళకిష్టమైతే నేను ఇంటికెళ్తాను, ఉంటాను. ఏదైనా ఫెస్టివల్స్‌కి పిలిచినా వెళ్తాను. కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదే. నాతోనే ఉండాలి, నువ్వు వెళ్ళకూడదు అంటే నా నాకంటూ కొన్ని ఇష్టాలుంటాయి గదా! నా ఇష్టాన్ని నేను చంపుకోలేను కదా! ఎంత తల్లిదండ్రులైనా పెంచారు, మంచిగా చూసుకున్నారు, నేను కాదనట్లే. కానీ నా ఇష్టాన్ని చంపుకొని ఉండలేను కదా!
ఓకే, నెక్స్ట్ ప్రయాణం ఎక్కడికి?
గుజరాత్ వెళ్తాను, పన్నెండు జ్యోతిర్లింగాలకు దర్శనానికి తీసుకెళ్తాను.
గుజరాత్లో ఎవరున్నారు అక్కడ? ఇలాంటి అమ్మాయి ఎవరు లేరా?
ఎందుకు ఉన్నారు కదా,
నీ పదకొండు మంది ఎక్కడెక్కడ ఉన్నారు బేసికలీ?
గుజరాత్లో ఉన్నారు, రాజస్థాన్లో ఉన్నారు, ఎంపీలో, ఉత్తరాఖండ్లో ఇద్దరు, బీహార్, కర్ణాటక.
అమ్మో బాబోయ్, ఆహా, ఓయ్, ఎక్కడ పట్టావు వీళ్ళందరినీ?
అరే నాకు ఇలా ఇప్పుడు ఈ కూతురు అయితే ఎలాగ వచ్చిందో అలాగే వచ్చి నేర్చుకోదామని వచ్చిన వాళ్ళే.
మరి ఎన్ని రాష్ట్రాల్లో వివాదాలు ఏం లేవు, ఇక్కడ ఎందుకు వస్తుంది నీకు?
అది
అంటే విషయం ఏంటంటే నువ్వు పుట్టింది ఇక్కడే తెలంగాణలో.
అవును, ఏదో మంచి చేద్దాం అనుకున్నాం కానీ చెడు చేస్తున్నారు ప్రజలు అంతే.
అదే ఎందుకు చేస్తున్నారు నీ మీదే టార్గెట్ ఏంటి, ఏం కావాలి వాళ్ళకి?
నాన్న నేను ఇదే చెప్తున్నా కదా, ఇదే అఘోరులు చాలా మంది కాశీలో ఉంటారు, హరిద్వార్లో ఉంటారు, రిషికేశ్, గయా, ఎక్కడ చూసినా ఉంటారు. అక్కడ వేరే రకంగా ఉంటుంది నార్త్లో, సౌత్లో కొద్దిగా వేరే రకంగా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా కనిపించరు, కనిపించిన వాళ్ళు వేరే రకంగా చూస్తారు. వీళ్ళకి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళ గుడికి పోవడం, గుళ్ళో కొబ్బరికాయలు కొట్టడం, దండేయడం, నా బాధలు పోవాలి, నా కష్టాలు తీరాలి, నా అప్పులు తీరాలి తప్ప వేరేదేమి తెలియదు. వాళ్ళు ఏమన్నా త్యాగాలు చేసిన, ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసిన, వాళ్ళు అసలు నిజాలు అఘోరేనా కాదా ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు వీళ్ళందరికీ. కానీ వీళ్ళ కష్టం తీరాలి, ఒకళ్ళు ఫ్రీగా కావాలి.
సో ఇప్పుడు ఎలాంటి ఆరోపణలు అయితే నీ మీద చేస్తున్నారో, లైంగిక ఆరోపణలు కానీ కొన్ని కొంచెం నీచమైన ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడో సిగరెట్లు పెట్టడము, అది పెట్టమని ఇట్లా చండాలు. నాకు మాట్లాడడానికి నీకు తెలుసు నా లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, నేను ఎప్పుడు అలాంటివి మాట్లాడను.
యా యా చా అవును. నేను ఒకటే మాట నాన్న,
సో దాన్ని నీ సమాధానం ఏంటి అసలు?
ఇంకా ఎన్నన్నా ఆరోపణలు చేసుకొని నేనేంటో నా గురువుకు, నా శివయ్యకు, కాళీమాతకు తెలుసు.
ఇంకొకళ్ళు నాకు సర్జరీ చేసిన నా డాక్టర్కి తెలుసు నా నా నేను దేనికి ఏంటిది ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది, ఆయనకైతే అన్నీ తెలుసు కదా. మరి ఇవన్నీ ఇలాంటి ఆరోపణలు నేను అదే చెప్పిన, బిడ్డ కూడా అదే చెప్పిన, అమ్మ నాతోనే వస్తున్నావు కదా, నాతో వచ్చినప్పుడు నేను తెలంగాణలో స్టార్టింగ్ నుండి నన్ను మొత్తం బ్యాడ్గా పోర్ట్రేట్ చేశారు, తట్టుకోవాలి, తట్టుకొని ముందుకెళ్తా, ఈ చెవితోనే ఈ చెవితోనే వదిలేసాయి, ముందుకెళ్తూనే ఉంటే నా సాధనలో పీక్స్లో నేను
నేను మధ్యాహ్నం
మరి రెచ్చగొడితే అప్పుడప్పుడు రెచ్చిపోతున్నావు, అదెందుకు
తీసుకెళ్తాను. ఏంటి రెచ్చిపోతున్నాను?
రెచ్చిపోతున్నావు నువ్వు? వాళ్ళు రెచ్చగొడితే ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది, చిరాకు పడుతున్నావు, ఏ అంటున్నావు, కొట్టేస్తున్నావు.
రెచ్చిపోవడం భంగం కలిగిస్తే కోపం కాదు అది, కోపం అని మీరు అనుకుంటున్నారు. అదే నేను అంటున్నా, the two కోనర్స్ అతలాకుతలం చేస్తుంటది అప్పుడప్పుడు అమ్మవారు నా యా యా ఇప్పుడు నేను సుర సురక్షితంగా ఒక ప్లేస్లో ఇప్పుడు నేను ఎక్క తెలంగాణ ఉన్నాను, రేపు పొద్దున కర్ణాటక వెళ్ళొచ్చు, లేకుంటే కేరళ వెళ్ళొచ్చు, తమిళనాడు వెళ్ళొచ్చు.
అదే అట్లా ఎందుకు చేస్తుంది అని అడుగుతాను.
నాకు నిద్ర ఉండదు, టైంకు టైంకు తిండి ఉండదు. బి నేను భిక్షాటన చేస్తాను, ఓకేనా. హోటల్లో పోయో ఫైవ్ స్టార్లో పోయో తినే రకం కాదు. ఇళ్ళల్లో ఎవరైనా భోజనానికి వెళ్తే వెళ్తాను, లేకుంటే ఎవరైనా తెచ్చిస్తే తింటాను, ఎవరైనా పెట్రోల్ కొట్టిస్తే కొట్టించుకుంటాను, ఓకేనా. నిద్ర ఏదైనా చెట్టు కిందనో లేకుంటే ఇంకెక్కడనో పోయి పడుకుంటాను తప్ప ఇళ్ళల్లోనో అలా ఉండదు. ఆ పర్టిక్యులర్ టైంలో నాకు వీళ్ళు ఫోటోలనో ఇంకోటనో ఇలా నన్ను డిస్టర్బెన్స్ చేయడం వల్ల నేను డిస్టర్బ్, ఎందుకంటే ట్రావెల్ చేస్తూనే ఉంటాను, ఈ గుడి ఆ గుడి అక్కడ దర్గా ఇక్కడ దర్గా ఇలాంటివి చేస్తూనే ఉన్నాను కదా. ఇలాంటి
సో ఎక్కడ పడితే అక్కడ ఉంటా అంటున్నావు, వీళ్ళకి ప్రొటెక్షన్ ఎలా ఇవ్వగలవు?
నా ప్రాణం అడ్డేశాను, నన్ను నమ్మి వచ్చింది ఆడపిల్ల, రాష్ట్రం దాటి నైట్ ఒంటి గంటకు నన్ను రీచ్ అయింది ఒక్కతే. ఆ నమ్మకం మీద వచ్చింది కాబట్టి నా ప్రాణం అడ్డేశాను, నా బిడ్డను నేను కాపాడుకుంటాను. కానీ ఈమె వచ్చి ఈమె వెళ్తే నాకు సంబంధం లేదు, ఈమె వెళ్ళను నేను అమ్మతోనే ఉంటా అంటే నా ప్రాణం అడ్డేశాను నేను కాపాడతాను. ఇది ఎంత ఎంత దూరం అయినా నేను వెళ్తాను.
ఓకే, అది బాగానే ఉంది. ఇందాకేదో నాకు సర్వనాశనం చేయడం వచ్చు, అన్నీ వచ్చు అన్నావు కదా, మరి అప్పుడప్పుడు కోపం బాగా ఎక్కువైపోయి ఏదన్నా సర్వనాశనం చేయాలన్న కోరిక వస్తే ఏం చేస్తావు?
అలా నాన్న సర్వనాశనం చేయడం చాలా ఈజీ, దాన్ని నిలబెట్టడం
అదే అంటున్నా, ఎందుకు అంత ఈజీ? ఏంటంటే న్యూక్లియర్ బాంబులు ఏమన్నా తెచ్చావేంటి?
న్యూక్లియర్ కంటే ఇంకా చాలా పెద్దది. బట్ ఏంటంటే మనం ఎప్పుడు మంచికే చేయాలన్న, చెడు కాదు. చెడు పది నిమిషాలలో చేయొచ్చు, మంచి తెచ్చుకోవడానికి చాలా కష్టం. ఇప్పుడు చూడు, నన్ను మొత్తం బ్యాడ్గానే పోర్ట్రేట్ చేస్తారు మీడియా, కొంతమంది మీడియా, అందరిని అనను, చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు. సోకాళ్ళు కొన్ని మీడియాస్ బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తారు. వాళ్ళు నేనెంత గుడ్ చేసినా సరే, నేను ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా వాళ్ళు రాసేది అలాగే రాస్తారు, దాన్ని మార్చలేరు.
ఏమేమి సేవలు చెప్పు నాకు, అవి నాకు చెప్పు.
ఎందుకు అనా అనాథాశ్రమాలకు మొన్నటిదాకెళ్ళి నేను నా వంతుగా నేను చేశాను కదా,
నువ్వే భిక్షాటన చేస్తున్నావు, నీకు డబ్బులు ఎక్కడివి, వాళ్ళకేం చేస్తున్నావు?
నా అదే అంటున్నా కదా. ఇప్పుడు నేను ఒకరికి మంచి చేసినప్పుడు వాళ్ళు ఎంతో కొంత దక్షిణ రూపంలో ఇచ్చింది, ఓకేనా, ఆ దక్షిణ రూపంలో ఇచ్చింది దాన్ని నేను ఒకరికి పెడుతున్నాను తప్ప ఇలా కాదు. ఏదో నేనేదో ఇల్లులు మిద్దెలు మేడలు భూములు కొని కోట్లు సంపాదించి లక్షలు లక్షలు లేవు కదా, కనీసానికి ఇరవై వేలుగా పదివేలు కూడా ఉండదు తెలుసా. రోజు గడుస్తుందంటే గడుస్తుంది హ్యాపీగా ఆనందం. ఈ సెకండ్ నేను చితాభస్మమైన నాకు ఆనందం.
ఇదంతా బాగానే ఉంది, మధ్యలో ఈ శ్మశానాలు ఎందుకు తిరుగుతున్నావు? అదేం ఆనందం?
ఇప్పుడు ఒకటేసారి తిరుగుతున్నా, చిన్న నేను ఎప్పుడో సాధనలో పోయినా అప్పటి నుండి తిరుగుతున్నా, లేకుంటే ఓన్లీ తెలంగాణ.
అప్పుడెప్పుడో అది చూసా, నువ్వు పూజ చేస్తుంటే హిజ్రాలు రావడం, అదేంటిది గోడ?
అది లోక కళ్యాణం గురించి అది చెప్పలేను.
ఏం చేస్తున్నావు అక్కడ?
అక్కడనేనా లేకుంటే ఉజ్జయిన్లో చూసారా?
బేసిక్లో ఎక్కడైనా ఏం చేస్తున్నావు అక్కడ? మామూలుగా ఏం చేస్తావు
అది చేసేది మేము మేము సాధన చేసేది ఎవరికి బయటికి చెప్పం నాన్న.
నువ్వు? అలా చెప్పను చెప్పను అంటుంటేనే వీళ్ళు నువ్వు చేతబడులు చేస్తున్నావు, క్షుద్ర పూజలు చేస్తున్నావు అంటున్నారు.
నేను ఎవరైతే అనుకుంటున్నారో మీరు అంతే.
నువ్వేమో నేను చెప్పను పో అంటావు,
నేను చేతబడులు చేస్తా, శుద్ర పూజలు చేస్తా, ఏమన్నా అనుకో, నువ్వు నిజంగా అంత గడుసుంటే నా దగ్గర వచ్చి నిలబడి నిజంగా నిన్ను వేసేస్తా ఓపెన్గా, అంతే.
నువ్వేమనుకుంటావు అనుకో. ఏయ్ ఏం వేసేస్తావేంటి,
శుద్ర పూజ చేస్తా, డైరెక్ట్
ఏం చేస్తావు
క్రియలు చేసి నాశనం చేస్తా. ఓపెన్ చెప్తాను, నన్ను ఎక్కువ రెచ్చగొట్టకండి, నేను మంచి మార్గంలో ఉన్నాను. పాపం ఏదో మూడు
నువ్వు? ఇలా ఓపెన్ స్టేట్మెంట్లు ఇవ్వకు, నాశనం చేస్తా గీశనం చేస్తా అని.
అరే ఎవరేం చేస్తారన్న మరి ఓపెన్ స్టేట్మెంట్లు ఏదో ఖండమని పెళ్ళిళ్ళని వీళ్ళు ఇచ్చినప్పుడు ఏం లేదు, కానీ మేము ఇస్తే మాత్రం పోర్ట్రేట్ అవుతుంది. అంటే మేము మనుషులం కాదు, మాకు వస్తే రక్తం రాదు, మాకు మనస్తత్వం ఉండదు, కానీ వాళ్ళకి మాత్రం అన్నీ ఉంటాయి.
ఓకే, సో ఈఎంఐ అయితే నీ దగ్గర సేఫే కదా.
నా ప్రాణం అడ్డేసైనా నేను కాపాడుకుంటాను, కానీ ఈమె ఇచ్చి ఈమె వెళ్తే నేను ఏం చేయలేను, వెళ్ళకపోతే నేను కాపాడుకుంటాను.
నువ్వు ఇచ్చి నువ్వు ఎప్పుడు వెళ్తావు?
నేనెప్పుడు ఎళ్ళను. ఎప్పటికి.
అది ఆమె వెళ్ళను అంటే హండ్రెడ్ పర్సెంట్
మా అమ్మ వాళ్ళకి చూడాలి అనుంటే మాత్రం ఆహ్, ఒక ఒక ప్లేస్ అనేది చెప్తాను.
వెళ్ళిపోతావు.
వాళ్ళొచ్చి చూసి వెళ్ళిపోతారండి. ఇంటికి గూడా వెళ్ళను నేను.
ఓకే,
వాళ్ళకిష్టమైతే చూడ్డానికొస్తారు.
వాళ్ళకి ఇష్టమైతే, అంటే నీకు ఇష్టమేం లేదా? నీకు కలుగుద్ది కదా.
వాళ్ళు ఏమో నాకింతవరకు కలగలే. ఈ త్రీ డేస్ వచ్చినంత వరకు కలగలే. వాళ్ళేమన్నా ఫోన్‌లు చేసి అడిగితే ఓకే. పలానా ప్లేస్ చెప్తాను. వచ్చి కలవండి అని.
నువ్వు ఒక్కదానివైనా నీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉన్నారా నీలాగా ఆలోచించావు?
లేదు లేదు. నేనొక్కదాన్నే.
బేసిక్గా
హ్మ్. నాకు ఫ్రెండ్స్ అంటే చాలా తక్కువ. కాలేజ్‌లో కూడా ఎవరితో మాట్లాడను. ఎళ్తాను, వస్తాను అంతే. ఇద్దరుంటారు. ఇద్దరితోనే మాట్లాడతా.
ఎందుకు అడిగానంటే చాలామంది అంటున్నారు ఇలా మోటివేట్ చేసి తీసుకెళ్తుంది అంటే, నిన్ను కూడా అడిగి ఉండాలి కదా, మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళని కూడా తీసుకురా, ఒక నలుగురు ఉన్నారేమో చూడు, అందరినీ కలిపి వెళ్దాం, కారులో మన ఇద్దరమే కదా, వెనకాల ఇంకా ముగ్గురు కూర్చోవచ్చు.
ఎవరు? అలా ఏం లేదు. నేనొక్కదాన్నే నాకు కూర్చోడానికి ప్లేసే లేదు కదా! కార్‌లో జాగానే లేదక్కడ.
ఓకే, పోనీ ఇంకో కారన్నా పెడదాం, ఏమైంది అంటే అడుగుతూ, అంటే అమ్మాయిలను తీసుకెళ్తుంది తీసుకెళ్తుంది అనే వాళ్ళు నేను చెప్తున్నా.
అయ్యో! హ్మ్.
ఇప్పుడు నేను నీ విషయంలో వచ్చింది, ఇంకా పది మందిని అంటే నిన్న ఎప్పుడైనా అడుగు ఉండాలి కదా కనీసం, తనెళ్ళు అడిగితే వస్తారో రారో అని చెప్పేసి.
హ్మ్. లేదు. ఎప్పుడు అడగను. నన్ను దీక్షిస్తాను రా అని అమ్మ ఎప్పుడు చెప్పలేదు. నా ఇష్టానుసారం నేనడిగాను. ఓకే అమ్మ నీకిష్టమైతే రా అన్నారు. నాకిష్టమని చెప్పి నేనొచ్చాను. బలవంతాన తీసుకో, తీసుకో అని చెప్పి ఎప్పుడు ఫోర్స్ చేయలేదు అమ్మ నన్ను.
ప్లేస్ ఎందుకు లేదు కార్లో, ఏం పెట్టావు,
విగ్రహాలు ఉన్నాయి, కాళీమాత అఘోరి కాళీ ఉంటుంది, కాలభైరవుడు,
ఖాళీ
ఎందుకు అవన్నీ?
శివయ్య. నేను డైలీ పూజ చేసుకుంటా కదా, డైలీ పొద్దున్న పూజ హారతి కారే సర్వస్వం.
ఓకే, నీ సరంజామా మొత్తం ఆ కారే.
మీకు నేను కింద చూపిస్తాను, మీరు కూడా చూసుకోండి.
బేసిక్గా నీకు ఒకటి తెలుసా, అదేంటి కలర్ మారిస్తే కార్లని వాళ్ళు ఆర్టీఓలు యాక్సెప్ట్ చేయరుగా, నువ్వు మొత్తం అన్ని రంగులు వేస్తే ఎందుకు యాక్సెప్ట్ చేశారు?
హర్ హర్ మహాదేవ్ అంతే.
అంతే. లేదా ముందా శూలాన్ని చూసి అమ్మో ఏదో చేస్తాను భయపడి రావట్లేదేంటి?
ఏమో వాళ్ళ ఇష్టం మరి. ఓన్లీ తెలంగాణ అంటే వేరు కదా, కాశ్మీర్ నుండి కన్యాకుమారి బండి పోతూనే ఉంటుంది.
ఇంత ఇప్పటి వరకు అయితే నేను చేసిన మంచి కార్యక్రమాలు, నేను చేసిన ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళు నన్ను నమ్మి వచ్చిండో వాళ్ళకి మంచి చేసిన కాబట్టి అవి నన్ను కాపాడుతున్నా. నా గురువు కాళీమాత శివయ్య హండ్రెడ్ పర్సెంట్.
సరే, కలుద్దాం.
నా తల్లిదండ్రులకు కూడా నేను అంత చేయలే, కానీ నన్ను నమ్మిన వాళ్ళకి అంత చేసిన. ఇప్పుడు చూడు, ఈ ఆడపిల్ల గురించి, ఈ బిడ్డ గురించి నా ప్రాణత్యాగం కూడా నేను అడ్డు పెడుతున్నాను, ఎందుకు నన్ను నమ్మి వచ్చింది కాబట్టి. నా ఇంట్లో గురించి నేను ఇప్పటివరకు ఒక్క రూపాయి కాదు, నా అయిపోయింది ఏం చేయలేదు.
ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చి నాకు నువ్వు అంటే నమ్మకం లేదు అంటే,
ఎవరు వెళ్ళిపోమంటారు, ఆమె ఇష్టం. నమ్మకం లేదంటే సరే అమ్మా అని హరహర మహాదేవ్ అంటారు.
అంటే అసలు కాశీ ఎట్లుంటుందో చూద్దాం అంటే నువ్వే దొరికావు నాకు. తీరా అక్కడికి వచ్చాక ఇప్పుడు ఒక గురువుని వదిలేసింది, నిన్ను వదిలేసి నీ సీనియర్ గురువుని పట్టుకుంటే,
అమ్మ నాన్న మంచిగా అడిగినావు, ఆమె ఇష్టానుసారంగా వచ్చిపోవడానికి
ఆమె ఆల్రెడీ టూ ఇయర్స్లో గురువుని మార్చింది, అక్కడ ఏం నేర్చుకోవడానికి లేదు.
ఇదేమన్నా హాస్టల్లో కాలేజో కాదు. నేను నేను అదే చెప్పబోతున్నాను.
నీకంటే ఎక్కువ నేర్పే వాళ్ళు ఉంటారుగా.
ఎప్పుడంటే అప్పుడు పోవడానికి, ఎప్పుడంటే రా అప్పుడు రావడానికి ఇది హాస్టల్లో కాలేజో కాదు, ఓకేనా? ప్రణాళిక చాలా వేరేలా ఉంటుంది.
అంటే దానికి ఇంకా అక్కడ అక్కడ ఏం నేర్పలేదు అనింది ఇందాక, నువ్వు కూడా ఏం నేర్పలేదని చెప్పి రేపు ఇంకో అఖాడాలు ఇంకో పెద్ద గురువు దగ్గరికి వెళ్తే
నమ్మొచ్చింది కదా,
నేను మీడియా ముందు చెప్తున్నాను. నా మనసు మారదు. నేను ఇంకో గురువు దగ్గరికి వెళ్ళను. నాకు అమ్మ చాలు. అమ్మ గురువుగా ఉంటే చాలు.
చాలు.
అమ్- అమ్మగా చూసుకుంటే చాలు.
నైస్. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం కూడా రాత్రి కలిసాం, ఆకలి కూడా వేస్తుంది మీకు నాకు.
పర్లేదు, హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ కలుద్దాం, మాట్లాడదాం, ఈ వివాదం ఇంకెక్కడి వరకు వెళ్ళొద్దో చూద్దాం.
ఇంకోటి ఏంటంటే
నువ్వేమైనా చెప్పాలనుకుంటే నాకు చెప్పేసే.
నేను ఏమంటున్నా అంటే నాన్న, ఇలాంటి సభ్య సమాజానికి బ్యాడ్గా మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు నీ త్రూ చెప్తున్నాను, కొద్దిగా ప్రజలు కూడా ఆలోచించాలి. నేను ఒక అమ్మవారి రూపం, నేను సర్వస్వం కోల్పోయి నేను నేను రాక్షసురాలనే, కానీ నన్ను నమ్మొచ్చిన ఈ ఆడపిల్ల మీకు ఒక మీ ఇంట్లో ఒక కూతురు, సరే చిన్న రాక్షసి కదా, నేను ఈమెకు తాళి కట్టడం, మొగోళ్ళకు తాళి కట్టడం, మొగోళ్ళని కరకడం, ఓ తినడం మనిషి మాంసం లాగా.
ప్రజలకు నువ్వు ఒక రాక్షసి. ఇప్పుడు ఈమె కూడా రాక్షసే, చిన్న రాక్షసి.
ఇక మీరు అట్లా అనుకుంటే మాత్రం నిజంగానే చేయాల్సి వస్తుంది. మనిషిని తిని ఇట్లా ఇట్లా చీల్చి పేగులు తినేస్తా.
అలాంటి అపోహలు నమ్మొద్దు అని
ఇంకా
అలా ఎలా తింటావు బాబోయ్?
ప్రజల్ని కోరు.
నువ్వు నువ్వు ఎలా చెప్తున్నా నేను నరభక్షకురాల్ని,
ఇక ఇక నేను తినాల్సి వస్తా మరి. అదొక రాక్షసుని చేస్తున్న రాక్షసురాల్ని మరి ఏం చేయాలన్నా?
నువ్వు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తే నీ కారులో ఉన్న పుర్రెలను నువ్వు తిన్న పుర్రెలు అనుకుంటారు.
మీరే అన్నారు కదా రాక్షసురాలని.
తిన్నా అనుకుంటే ఇంకా మంచిది నాన్న. మరి ఏం చేయాలి చెప్పు?
నేను అంటే చేసేస్తా
కాదు కాదు నాన్న, ఇప్పుడు సమాజానికి వీళ్ళ బ్రదర్స్ ఉన్నారు కదా, ఏం మెసేజ్ ఇద్దామని అనుకున్నారు అనేది నాది. వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఓకే, అది వేరే రకంగా ఇస్తే నాకేం బాధ అనుకో, నాకు ఇప్పటికి కూడా బాధ లేదు. ఇంకా తిట్టండి రా బాబు, ఇంకా ఏమన్నా చేసుకోండి, ఇంకా
అంటే బేసిక్ ఎవరైనా తిడతారు, లేకపోతే ఇంకేమైనా ఎలిగేషన్స్ పాస్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే చాలా క్లుప్త ఏవేవేవేవో రాశారు,
వల్గర్గా యా
సెన్సిటివ్ దాంట్లో వెళ్తున్నారు.
చాలా సెన్సిటివ్గా రాశారు. అక్కడి దాకా అంతగా ఎలా ఆలోచిస్తారు, వీళ్ళేం పెద్ద డైరెక్టర్స్ కాదు, వాళ్ళు ఏం రైటర్స్ కాదు అని ఇప్పుడు జనాలు నమ్ముతున్నారు. ఓహో ఇంత జరిగిందా ఇలా కూడా ఉంటుంది.
నేను దానికి క్లారిటీ ఇస్తున్నా. అరే నాకు మూత్రం పోయడానికి చిన్న పిల్లిస్ అంత గుచ్చినంత రంధ్రం ఉంటే నేను ఏం చేస్తాను? కామ కోరికలు లేకుండానే అంత పెద్ద గురువు దగ్గరికి వెళ్ళి, నా శివయ్య దగ్గరికి వెళ్ళి, కాళీమాత దగ్గరికి ఆజ్ఞ వచ్చిన తర్వాత సర్వస్వం కోల్పోయిందని ఇప్పుడు ఎందుకు కామ కోరికలు వస్తున్నాయి? నేను సరే ఇది ఇది పక్కన పెడదాం. నాకు తాళి కట్టి ఇప్పుడు నాకు అఘోరి అమ్మే, ఆ అఘోరి నా భర్త అని చెప్పుకుంటుండు కాబట్టి నీకు నేను ఎలా భర్తనవుతాను? నీకు నేనెందుకు మొగోడికి తాళి కడతాను? ఆడపిల్లకి తాళి కట్టి ఆడపిల్లని నేనేం చేస్తాను? ఏం సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఈ కలియుగాన్ని ఇంకెంత డస్ట్ పట్టిద్దాం అనుకుంటున్నారు?
నువ్వేమో ఇలా చెప్తున్నావు, వాళ్ళేమో అలా అంటున్నారు.
వాళ్ళు అలా అంటున్నారంటే ఇప్పుడు సమాజంలో నేను సమాజంలో మొన్న మొన్నట్టుండే తిరుగుదాం అనుకున్నాను. నాకున్న జ్ఞానం వేరే ఉన్నది, నా జ్ఞానం నాకు చాలు. నాకు ఈ లోక జ్ఞానం ఈ నీచులతో ఈ నరరూప రాక్షసులతో నాకొద్దు. వీళ్ళు ఇంకేమని అనుకొని ఓ ఇంకా ఎంత బ్యాడ్గానే చెప్పుకొని I don't care, నాకు అవసరం లేదు. నేను చెవిటి కప్పలాగా ఉన్నాను.
ఇంకో విషయం ఏంటంటే నిన్ను గతంలో పాజిటివ్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు కొంచెం మాట్లాడట్లేగా. గతంలో నీ వైపు నిలబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు నీతో మాట్లాడట్లా, ఇద్దరు ముగ్గురు.
మాట్లాడట్లేదంటే అరే ఎందుకంటే నేను నేను నార్త్ వెళ్ళడం అటు ఇటు వెళ్ళడం, నేను ఫోన్ కాంటాక్ట్ అసలు మ్యాక్సిమం అయితే ఫోన్ నేను ఎవరీ లేపను.
ఎందుకు?
దానివల్ల కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంటుంది అంతే.
నా ఫోన్ బాగానే లేపావే.
అది ఈరోజు ఈరోజు ఇంత పెద్ద
ముహూర్తం కలిసిందా?
ఇంత పెద్ద జరుగుతుంది కదా. సరే నేను నాన్న
ఓకే సరే, ఇంకా భోజనం చేయండి, వెళ్దాము, నాకు కూడా ఆకలేస్తుంది.
ఓకే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు పిలిచినా రావడానికి మీ మీద గౌరవం ఉంది.
కలుద్దాం మళ్ళీ, మళ్ళీ వచ్చినప్పుడు కూడా రా.
మీరు నాకు ఎంత ప్రోత్సహించారో నాకు తెలుసు, ఆ బాండింగ్ ఉంది కాబట్టి మీరు
నువ్వు మనుషుల్ని పీకు తింటా అంటే ప్రోత్సహించాను నేను.
నానా మీరు కొట్టినా నేను పడతాను. కానీ ఈ నరరూప రాక్షసులకు ఒక మంచి గుణపాఠం చెప్పండి. మేమేదో ఆశించో లేకుంటే ఏదో కోట్లు కోట్లు లక్షలు లక్షలు సంపాదించుకోవడానికో ఈ మార్గంలోకి రాలేదు. ఇది అదంతా కాదు. కావాలంటే నా బ్యాంక్ అకౌంట్లో నాకు ఒక ఉన్నది కదా, అది ఇస్తాను, నా ఈ ఫోన్లు ఇస్తాను. మీరు ఎక్కడ పెడతారో ఏమేమో ఎవరెవరు కాల్ చేసినా ఎంతెంత వేయించుకున్నా ఇవన్నీ స్టేట్మెంట్లు మీకు బహిరంగ ఇస్తాను, తీసుకోండి, బతకండి. ఇంకేం కావాలి చెప్పి జనాలకి ఇంకెంత నమ్మిస్తావు?
సరే, వీళ్ళు కొడుతున్నారు, తిడుతున్నారు, రక్కుతున్నారు అంటున్నావు, మళ్ళీ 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 ఎందుకు వస్తున్నావు ఇక్కడికి?
ఎవరు ఇక్కడికేనా? నేను ప్రతి ఒక్కరు నేను రెండు దర్గాలు తొలగించే వరకు పోను.
మామూలుగా ఇది తెలుగు రాష్ట్రంలో.
ఇంకా అఘోరమ్మ గట్టిగా ఉంటుంది, కొడితే కుంభస్థలం ఎలా కొడతారో నేను అలా కొడతాను. ఇంకా ఇప్పటి నుండి మొత్తం క్రియలు మంత్రశుద్ధితోనే కొడతా, జాగ్రత్త. చెప్తున్నా ఓపెన్ గా, ఇప్పటి నుండి మంత్రశుద్ధితో వశీకరణలతోని క్రియలతోనే కొడతా. మీరందరు నా మీద ఎలిగేషన్ వేశారు కదా, నిజంగా కొడతా ఇప్పుడు నేను నన్ను అన్నోని. ఎవరికి దిక్కున్న కాడ చెప్పుకోండి, ఓకేనా? ఆర్ఆర్ మహాదేవ్.